ఎన్ఐఎస్ఏయు ఆగస్టు మూడున విల్లామేరీలో జరగనుంది. విల్లామేరీ కాలేజీలో ట్రాన్స్ఫర్మేటివ్ ఎడ్యుకేషనల్ ఈవెంట్ కోసం గ్లోబల్ ట్రీ, ఎన్ఐఎస్ఏయు యూకే సహకరిస్తాయి. విద్యార్థి ఉపాధి, యూకే విశ్వవిద్యాలయ అవగాహనపై అంతర్దృష్టులను అందించే ఈవెంట్ ఔత్సాహిక విద్యార్థులు, నిపుణులను సాధికార చేయడానికి ప్రముఖ విశ్వవిద్యాలయాలతో సహకారం. కోడ్ లేదా ఫోన్ ద్వారా పరిమిత విద్యార్థులకు ఉచిత రిజిస్ట్రేషన్ అవకాశం ఉంటుందని తెలిపారు. హైదరాబాద్ ప్రముఖ విదేశీ విద్యా కన్సల్టెన్సీ అయిన global tree N I S A U U K Network of Indian Students and Alumni యూకేతో కలిసి నిర్వహించనున్న తమ రాబోయే ఈవెంట్ అధికారిక పోస్టర్ను గ్లోబల్లో జరిగిన ప్రత్యేక లాంచ్లో ఆవిష్కరించింది. హైదరాబాద్లోని ట్రీ హెడ్ ఆఫీస్ బేగంపేట ఎన్ఐఎస్ఏయు ఈవెంట్ ఆగస్టు మూడును రెండు వేల ఇరవై నాలుగున విల్లా మేరీ డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్లో షెడ్యూల్ చేయబడిందన్నారు. ఇది ఔత్సాహిక విద్యార్థులు, ప్రొఫెషనల్స్కు ఒక పరివర్తన అనుభవాన్ని అందిస్తుందని తెలిపారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో global tree MD founder Srikar Alapati, country head global tree శ్రీమతి నమ్రత గోటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మిస్టర్ శ్రీకర్ రాబోయే ఎన్ఐఎస్ఏయు ఈవెంట్ యొక్క ప్రాముఖ్యతను ఆయన వివరించారు.
Short listing of the country, మీరు ఆఫర్ లెటర్ అనండి, I twenty, scholarship, pre departure, visa, post landing, education loan, ప్రతి ఒక్క సర్వీస్ మేము స్టూడెంట్కి ప్రొవైడ్ చేస్తామండి. సో ఈ ఎల్లుండి జరిగే ఈవెంట్ ప్రత్యేకత ఏంటి అంటే, we are conducting a master class on employability, throwing a light on the huge career opportunities in U K. And this masterclass is being conducted by none other than the alumni of L S E and also the chairperson of NISAU, who is Sanam Arora. So Sanam is the person who will be conducting this special and exclusive and the important masterclass on employability, and followed by we are conducting a panel discussion. Again, this panel discussion is aimed at throwing light on the various career opportunities, various bright opportunities what students have in store for U K. And I think మీ అందరికి తెలిసి ఉంటుంది, రీసెంట్గా యూకేలో లేబర్ గవర్నమెంట్ వచ్చింది. అండ్ లేబర్ గవర్నమెంట్ వచ్చినాక చాలా పెద్ద అనౌన్స్మెంట్ చేశారు last three four year three four days back that the so called two years G I R, gradu graduate immigration route, yeah, ఈ కొత్త లేబర్ గవర్నమెంట్ పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. అంటే విద్యార్థులు ఎవరైతే యూకే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళ హైయర్ స్టడీస్ గురించి ఎటువంటి సంకోచం లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా బ్రహ్మాండంగా ప్లాన్ చేసుకోవచ్చు, because the new Labour government is in favour of international students and also they have made it very clear.